హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అదేవిధంగా నేను ఎంత చెప్పినా కానీ నా స్నేహితులు, నా బంధుమిత్రులు ఎంత చెప్పినా కానీ బుద్ధి అయితే చేసుకోరు ఫ్రెండ్స్. ఇదైతే నా బండి అన్నమాట. నేనైతే ఇప్పుడు గోమంగి వెంకట పంచాయతీ గోమంగిపాడు ఈ గ్రామం అన్న దగ్గర అయితే ఇప్పుడు రావడానికి జరిగింది. ఇక్కడైతే మన బంధుమిత్రులు ఉన్నారన్నమాట ఫ్రెండ్స్. అలాగే అలాగే ఈ రోడ్డు కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఉంది అన్నమాట ఫ్రెండ్స్. అదే విధంగా అనంతగిరి మండలం వెంకట పంచాయతీ గోమంగిపాడు గ్రామం అన్నమాట ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళ రోడ్డు అయితే మరి ఎక్కడానికే బాధ ఫ్రెండ్స్. ఆటోలు ఎక్కడానికి అవ్వద్దు, మరి బైకులు ఎక్కడానికి అవ్వదు అన్నమాట ఫ్రెండ్స్. అదేవిధంగా ఊరి కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఘోరంగా ఉంది రోడ్డు అన్నది. ఇప్పుడు వర్షాకాలంలో అయితే, ఎండాకాలంలో అయితే ఇలాగ దుమ్ము ధూళి లేచి ఉంది అన్నమాట. వర్షాకాలంలో అయితే ఒక్క బండి దింపడానికి కూడా మరి చాలా మరి ఘోరం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగుంది చూడండి. అదే ఫ్రెండ్స్, ఆ విలేజ్లో అయితే వెళ్ళేసి చూద్దాం అన్నమాట ఎలాగుందో. చూడండి ఫ్రెండ్స్, అదైతే మరి సెర్సి అన్నమాట. ఈ గ్రామం వాళ్ళైతే మరి దేవుడికి నమ్మేసి ఉన్నారన్నమాట ఫ్రెండ్స్. అలాగే చూడండి ఫ్రెండ్స్ రోడ్డు ఫ్రెండ్స్, అలాగే ఆ ఊరి విలేజ్ చూద్దాం ఫ్రెండ్స్. నేనైతే ఈ ఊర్లో అయితే వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మరి పెంకు అప్పుడు మణికుమార్ చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అయితే ఈ పెంకు ఇచ్చారు ఫ్రెండ్స్. అదే విధంగా ఆ పెంకులే నేసి ఉన్నారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇది గోమంగిపాడు గ్రామం అన్నమాట ఫ్రెండ్స్. దగ్గరికి ఉంటాయి ఫ్రెండ్స్ ఒక ముప్పై ఇండ్లు దాకా అంతే ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మరి అంతవరకు వెళ్ళేసి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు మరి ఊరి మధ్యలో వచ్చానన్నమాట. ఇలాగా ఉంది అన్నమాట ఈ విలేజ్, గోమంగిపాడు విలేజ్ అన్నది ఇలాగ ఉంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి రాగులు మిల్లు ఉంది ఫ్రెండ్స్. అదైతే సప్పుడు వస్తుంది చూడండి ఫ్రెండ్స్. ఇక్కడైతే మా అక్క వాళ్ళు, బావ వాళ్ళు, మామ వాళ్ళు, అత్త వాళ్ళు ఉన్నారన్నమాట. వాళ్ళ పరిచయంతో నేనైతే ఇక్కడ రావడానికి అయితే జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ ఉంది అన్నమాట గోమంగిపాడు గ్రామం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా బావ వాళ్ళ ఇంటికి అయితే మరి వస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇదైతే పెంకు ఇల్లే ఉన్నాయన్నమాట. అలాగే ఉన్నారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, పెద్ద పెద్ద కొండలు అన్నమాట. వాళ్ళ ఊరి పైకి అయితే అక్కడ ఎక్కడానికి అయితే మరి చాలా మన ఎస్టీ రైతులు ఎక్కుతారు ఫ్రెండ్స్ ఆ కొండలకైతే. ఆ కొండలకి వెళ్తే మరి బొడ్డెంగులు ఉంటాయి ఫ్రెండ్స్, ఈత బొడ్డెంగులు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వచ్చాను ఫ్రెండ్స్ మన బావ వాళ్ళ ఇంటికి అయితే. ఇదైతే మా బావ వాళ్ళ ఇల్లు అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుంది అన్నది అంతా చూపిస్తాను నేను. అదైతే సిరిసి అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే వంట గద్దె అన్నమాట. ఓకే, ఇంకా ఒక్కో విలేజ్ వీధి చూద్దాం ఫ్రెండ్స్. చూడండి, అన్ని ఊర్లకు అయితే సీసీ రోడ్లు కానీ మరి సీసీ ర్యాంపులు ఉన్నాయి, కానీ ఈ ఊరు ఈ గ్రామం అయితే మరి ఓన్లీ మట్టివే ఉంది ఫ్రెండ్స్. వర్షాకాలం అయితే తిరగడానికి కావద్దు, ఎండాకాలం అయితే దుమ్ములేసి ఉంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఏ సర్పంచ్ కానీ ఏ ఎంపీటీసీ కానీ ఎవరైనా మరి లెక్క చేయట్లేదు ఫ్రెండ్స్, అలాగ ఉంది అన్నమాట. వీరి గౌరవం ఒకటి చాలా బాధ అన్నమాట. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుంది. ఇప్పుడు వీళ్ళకి ఇల్లు కట్టుకోవడానికి సిమెంటు కానీ బండి కానీ తేయడం కూడా మరి అవకాశం లేనట్టే ఉంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక అంతవరకే లాస్ట్ అన్నమాట. అంతవరకే ఫ్రెండ్స్ చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ రెండు ఇండ్లు అయితే మన బావ వాళ్ళది అన్నమాట ఫ్రెండ్స్. అలాగే మరి ఈ గ్రామం నచ్చితే, Singer mallana నచ్చితే మీరు సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటానైతే.